ప్రేక్షకులు నమస్కారం. నేనండి రవికుమార్ని, Prakruthi Homeo Care నుంచి హోమియోపతి కన్సల్టెంట్ని. ఈరోజు చాలా సంక్షిప్తంగా ఈ బట్టతలకి తెల్ల జుట్టుకి ఏంటేంటి కారణాలు అది ప్రత్యేకించి చాలా సంక్షిప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో మీకు కానీ దీర్ఘకాలికం అంటే చాలా రోజుల పాటు అంటే మూడు నెలలు మూడు నెలల కన్నా ఎక్కువ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయా అంటే ఏంటి అంటే పేగుల్లో కదలికలు చక్కగా ఉండలేకపోవడం, పొద్దున పూట పూర్తి స్థాయిలో విరేచనాలు కలగకపోవడము, అలాగే తరచుగా తిన్న తర్వాత కడుపులో heaviness, bloating, fullness of stomach, nauseation, తరచుగా గ్యాస్ట్రిక్ రిఫ్లెక్సెస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా? మీరు వెంటనే అలర్ట్ అయిపోండి. ఎందుకంటే మీ గట్ హెల్త్ అంటాం, అంటే మీ యొక్క చిన్న పేగుల స్థితి లోపల అంతర్గతంగా మీ పొట్ట అంచుల వెంబడి మనకు జిగురును ఉత్పత్తి చేసే గ్రంథులు ఉంటాయి. అంటే మన స్టమక్ ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ కానీ అలాగే గట్ హెల్త్ కానీ ఇవిగా వీటిలో హెచ్చు తగ్గులు వస్తే మీకు క్రూషియల్ విటమిన్ డెఫిషియన్సీస్ వచ్చేస్తాయి. అంటే విటమిన్ డి లోపం వచ్చేయచ్చు, అలాగే మీ బీ ట్వెల్వ్ విటమిన్ కూడా తగ్గిపోతుంది. ఇవి రెండిట్లో ఏది తగ్గినా మనకు B twelve B twelve vitamin deficiency వచ్చిందనుకోండి, పెర్నీసియస్ అనీమియా వచ్చేస్తుంది. అంటే రక్తహీనత, రక్త అంటే ఐరన్ ఐరన్ తగ్గడం వల్ల రక్తహీనత రావడం వేరు, బీ ట్వెల్వ్ విటమిన్ తగ్గడం వల్ల పెర్నీషియస్ అనీమియా అనేసి ఒకటి వస్తుంది. ఇందులో ఇందులో ఏంటంటే రక్త కణాల నాణ్యత బాగా మందకోడిగా తయారవుతుంది. సో ఈ కండిషన్స్లో కూడా మీకు జుట్టు విపరీతంగా ఊడిపోతుంటుంది, తెల్ల జుట్టు ఈజీగా వస్తుంది. అలాగే మీ ఇంటెస్టైన్ గట్ హెల్త్ కానీ కరెక్ట్గా లేకపోతే మీ యొక్క డి విటమిన్ అంటే ఏంట్రా అంటే మీరు తిన్న ఆహారంలో నుంచి వచ్చిన డి విటమిన్ మీ న్యూట్రిషన్స్ సి మీరు తిని పచనం చేసుకున్న న్యూట్రిషన్ జ్యూసెస్లో నుంచి ఆ డి టూ డి త్రీ విటమిన్ని స్వీకరించాల్సిన స్థితి మీ గట్టుకు ఉండదన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోండి. ఏంటది మూ అంటే దీర్ఘకాలికంగా డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయా, ఫస్ట్ రెస్పెక్టివ్ హోమియోపతి డాక్టర్కి ఫోన్ చేసి దాన్ని అడ్రస్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీ చూడండి ఈ డైజెస్టివ్ సిస్టము మీ యొక్క లివర్ పనితనము మీ హెయిర్ లైన్ని పెంపొందించడానికి, గ్రోత్ రేట్ని బాగా స్టిమ్యులేట్ చేయడానికి చాలా దోహదపడుతుంది. కాబట్టి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఫస్ట్ దాన్ని కరెక్ట్ చేయండి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఇంకొక నెక్స్ట్ పాయింట్ ఏంటి, కొంతమంది వర్క్ ఎన్విరాన్మెంట్లో విపరీతమైన స్ట్రెస్కి గురవుతుంటారు. వర్క్ ఎన్విరాన్మెంట్ ఎందుకండి? సో కొంతమంది గమనించండి, వర్క్ ప్లేస్లో స్ట్రెస్కి ఫీల్ అవుతూ స్ట్రెస్ ఫీల్ అయ్యారనుకోండి, వాళ్ళు కొంతమంది స్మోక్ చేయడానికి పక్కకి వెళ్ళిపోతారు. మరి కొంతమంది ఏంటంటే ఆ స్ట్రెస్ని బేర్ చేయడానికి తిరుతిండ్లు ఎక్కువ తినేస్తుంటారు. మరి కొంతమంది ఏం చేస్తుంటారు, టీ కాఫీలు అధికంగా ఎక్కువ తాగేస్తుంటారు అన్నమాట. ఇలాగా ఒత్తిడితో కూడిన స్ట్రెస్ ఎన్విరాన్మెంట్ వల్ల మనకేమవుతుందిరా అంటే నెగటివ్ కార్టిజాల్ అనమాట. అంటే మన కిడ్నీల పైన అడర్నల్ గ్రంథులు అనేసి ఉంటాయి. దాని అవుటర్ లేయర్ నుంచి మనకు స్ట్రెస్ హార్మోన్ విపరీతంగా పెరిగిపోతుంది. ఈ స్ట్రెస్ హార్మోన్ విపరీతంగా పెరిగితే మనకు వచ్చే నష్టం ఏంట్రా అంటే రెండు రకాలుగా ఇది నష్టాన్ని కలగజేస్తుంది. ఒకటి, స్ట్రెస్ హార్మోన్ పెరిగితే మన హెయిర్ కుదుళ్ళ కింద మన జుట్టు నల్లగా అందంగా ఆకర్షణీయంగా ఉండడానికి మెలనిన్ అంటే కాటుక లాంటి స్రవాన్ని ఉత్పత్తి చేసే మెలనిన్ కణజాలాలు ఉంటాయి. ఇవి ఏమవుతుందిరా అంటే ఈజీగా మెలనిన్ కణజాలాలు తగ్గిపోవడమే కాకుండా ఆ మెలనిన్లో ఉన్న మెలనిన్ను ఎక్కువ కాలం రాకపోవడం కాకుండా విత్ ఇన్ షార్ట్ స్పాన్లో ఖర్చు అయిపోతుంది. అంటే ఏంటి, మీ జుట్టును దీర్ఘకాలికం పాటు నల్లగా ఉంచుకోవడానికి కావలసిన ఆ కాటుక అతి తొందరలో అయిపోతుంది కాబట్టి త్వరగా జుట్టు తెల్లబడిపోతుంటుంది ఒకటి. ఇంకోటి ఏంటి, ఇంకో కారణం ఏంట్రా అంటే విపరీతమైన స్ట్రెస్కి గురైనప్పుడు మనకు నెగటివ్ హార్మోన్, అదే కార్టిజాల్, నెగటివ్ కార్టిజాల్ అంటాం, ఓకేనా. ఈ కార్టిజాలు స్ట్రెస్ హార్మోన్ విపరీతంగా పెరిగిపోయినప్పుడు ఏమవుతుందంటే మేల్ హార్మోన్స్ మీలో విపరీతంగా పెరుగుతాయి. మేల్ హార్మోన్స్ పెరిగినప్పుడు టెస్టోస్టెరాన్ అనే మేల్ హార్మోన్ పెరగడమే కాకుండా డిహెచ్టి అంటాం, డిహైడ్రోటెస్టోస్టెరాన్ అనే ఇంకొక రకమైన మేల్ హార్మోన్ విపరీతంగా పెరగడం వల్ల ఏమవుతుందంటే మీ జుట్టు బాగా బక్కచిక్కిపోయి సంకోచించుకుపోయి స్టెమ్ సెల్స్ బాగా కుచించుకుపోయి ఇంకా జుట్టును ఉత్పత్తి చేయడం మానేసే స్థితికి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి లై అంటే వర్క్ ప్లేస్లో విపరీతమైన స్ట్రెస్ ఎన్విరాన్మెంట్లో వర్క్ చేస్తున్నారా, దాన్ని మేనేజ్ చేసుకోవడానికి మనము మీ వేరియస్ మీన్స్ ఎత్తుక్కోవాలన్నమాట. లైక్ ఏంటంటే ప్రాపర్గా ప్రాణా టెక్నిక్స్ అంటే ప్రాణకి మనకేంట్రా అంటే ప్రాణాపాయం అనేసి ఉంటుంది, ఓకే, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, కొన్ని పాటి ప్రత్యేకమైన యోగా పోస్చర్స్ ఉంటాయి, ఓకేనా. అలాగే హోమియోపతిలో కూడా ఏంట్రా అంటే మీ యొక్క స్వభావాన్ని బట్టి మీ కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మీకేంట్రా అంటే మీ నర్వస్ సిస్టమ్ పైన ఏదైతే ఎక్సెసివ్ బర్డన్ అయితే మీరు ఏదైతే పెడుతున్నారో దాన్ని తగ్గించుకోవచ్చు, ఓకేనా. మీరు కుదు కుదురుగా రిలాక్స్డ్గా, ఓకే, ఎంత స్ట్రెస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో కూడా రీజనింగ్గా ఎటువంటి ఓవర్ ఎగ్జైట్మెంట్ లేకుండా పనిచేసుకోవడానికి వీలయ్యే మీ యొక్క కాన్స్టిట్యూషన్ రెమెడీస్ ఉంటాయి. కాబట్టి ఇలాంటి స్థితిలో ఉన్నారా, టాక్సిక్ వర్క్ వర్క్ ఎన్విరాన్మెంట్లో పనిచేస్తున్నారా, ఎక్కువగా ఒత్తిడితో కూడుకున్న ఎన్విరాన్మెంట్లో పనిచేస్తున్నారా, అలాగే లైఫ్లో కూడా విపరీతమైన ఎమోషనల్ స్ట్రెస్కి కానీ విపరీతమైన డిప్రెషన్లో కానీ కొట్టుకుపోతున్నారా. ఇప్పుడు డిప్రెషన్ ఓవర్ మనిషి over a prolonged period of time ఎమోషనల్ స్ట్రెస్కి గురైన డిప్రెస్డ్ మోడ్లో ఉన్నా కూడా ఈ నెగటివ్ కార్టిజాల్ పెరుగుతుందండి. అప్పుడు కూడా హెయిర్ లైను తెల్లబడిపోవడమే కాకుండా ఫస్ట్ కాపర్ రంగులో వచ్చి తెల్లబడిపోతుంటుంది. ఇవి మీరు గమనించాలన్నమాట. కాబట్టి అర్థం చేసుకుంటున్నారు కదా, హెయిర్ లైను బాగా బక్కచిక్కిపోయి బట్టతలు రావడానికి మీ రెండు ప్రధానమైన కారణాలు ఏంట్రా అంటే, ఒకటి స్ట్రెస్, అది ఎమోషనల్ స్ట్రెస్ కావచ్చు, ఆక్యుపేషనల్ స్ట్రెస్ కావచ్చు. ఇంకొకటి దీర్ఘకాలికం పాటు డైజెస్టివ్ సిస్టమ్తో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అది చూసుకోవాలి. ఒకటి డైజెస్టివ్ ప్రాబ్లంలో మీ లివర్ ఏమైనా మందకోడిగా ఉందా, లేకపోతే మీ గట్ హెల్త్లో ఏమైనా ఇబ్బందులు వచ్చిందా, దీన్ని అంటే మీకు అర్థం కాకపోతే ఎక్స్పర్టైజ్ ఉన్న మాలాంటి హోమియోపతి డాక్టర్స్కి ఫోన్ చేసి మాట్లాడితే మేము మీ సిమ్టమ్స్ అన్నింటినీ పరిగణలోకి తీసుకొని మీకు గైడ్ చేయడం జరుగుతుంది, దానికి తగినట్టుగా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది అర్థం చేసుకున్నారా? సరే, ఇంకో మూడో కారణం కోసం వెళ్దాం. ఇంకోటి ఏంటి, కొన్ని సందర్భాల్లో ఏంట్రా అంటే రక్తంలో సహజంగా మనకు రక్తం ఎలాగా ఎర్ర రక్త కణాలతో ఏర్పడుతుందో అలాగే రక్తంలో మనకు తెల్ల రక్త కణాలు కూడా ఉంటాయి. ఈ తెల్ల రక్త కణాలు ఏం చేస్తుంటాయి అంటే వైట్ బ్లడ్ సెల్స్ అని చెప్తాం అనమాట. ఈ వైట్ బ్లడ్ సెల్స్ సహజంగా ఏం చేస్తుందంటే మనలో పోలీసింగ్ పోలీసింగ్ చేస్తుంటుంది. పోలీసింగ్ అంటే ఏంటి, బయట నుంచి ఏమైనా బ్యాక్టీరియాస్ కానీ, ఓకేనా, ఫంగల్ కానీ, ఓకే, ఇతరత్ర వైరసెస్ కానీ ఇలాంటివి ఏమన్నా మనలో ఇంట్రూడ్ చేయడానికి ప్రయత్నం చేస్తే వాటికి విరుద్ధంగా పోరాడి మనల్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఏంట్రా అంటే మనలోనే ఈ తెల్ల రక్త కణాలు చాలా కేటగిరీస్ చెందినవి ఉంటాయి అన్నమాట. అవి పరిధికి మించి పెరుగుతుంటాయి. పరిధికి మించి పెరిగి ఏం చేస్తుందంటే మన ఓన్ బాడీ స్ట్రక్చర్స్ని దెబ్బతీసేస్తుంటుంది. దానివల్ల కూడా పిగ్మెంట్ ఉత్పత్తి చేసే మెలనిన్ ఉత్పత్తి చేసే కణాలపైన దాడి చేయొచ్చు, మీరు హెయిర్ కుదుళ్ళ కింద ఉన్న స్టెమ్ సెల్స్ పైన దాడి చేయొచ్చు. కాబట్టి ఏంటి, త్వరగా బట్టతల వస్తుంది, త్వరగా జుట్టు నెరిసిపోతుంటుంది. సాధారణంగా ఇది ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ ఉన్న వల్ల చూస్తాం. ఉదాహరణకి థైరాయిడ్ పేషెంట్స్లో రక్తంలో థైరాయిడ్ యాంటీబాడీస్ పెరగచ్చు, ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ ఉత్పత్తి కావచ్చు. ఈ క్రమంలో వాళ్ళల్లో వేరియస్ తరగతికి చెందిన తెల్ల రక్త కణాల సంఖ్య విరివిగా పెరగచ్చు అనమాట. అలాగే ఇన్ కొన్ని రకాల ఇంకా ఆటో ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ ఉంటాయి. ఉదాహరణకి దీర్ఘకాలికం పాటు మీరు ఏమైనా రుమటైడ్ ఆర్థరైటిస్ సఫర్ అవుతున్నారా, ఉంటుంది. గౌటీ ఆర్థరైటిస్లో ఏమైనా సఫర్ అవుతున్నారా, ఉండొచ్చు. లేకపోతే ఏదన్నా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీలో, ఉదాహరణకి కొంతమందిలో సోరియాసిస్, ఎగ్జిమా ఇలాంటి వాళ్ళలో ఏంట్రా అంటే న్యూట్రోఫిల్స్, ఎఫినోఫిల్స్ అనే తరగతులకు చెందిన తెల్ల రక్త కణాలు విపరీతంగా పెరుగుతాయి. కొంతమందికి స్లగ్గిష్ గ్లాండులార్ ఫంక్షనాలిటీ ఉంటుంది. అంటే మన బాడీలో ఎన్నో గ్రంథులు ఉంటాయి కదా, అందులో లింఫథెటిక్ గ్రంథులు కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ముఖాన్నే చూసారనుకోండి, మనకి దవడ కింద, చెవికి దిగువన ముందర, ఓకేనా, మెడకి ఇరువైపులా, మెడ ఈ జాని కలెక్ట్ చేసే చోట ఇక్కడంతా గ్రంథులు ఉంటాయి. ఈ గ్రంథులు మెటబాలిజం మందకోడిగా ఉండి మీలో జీవక్రియల వేగం చాలా మందకోడిగా పనిచేసినప్పుడు ఈ గ్రంథుల వ్యవస్థ కూడా చాలా స్లగ్గిష్గా పనిచేసి ఫేషియల్ పఫీనెస్, ఈ గ్రంథుల పనితీరులో హెచ్చుతగ్గులు వస్తాయి. ఇలాంటప్పుడు కూడా రక్తంలో లింఫోసైట్స్ అనే తెల్ల రక్త కణాల సంఖ్య విరివిగా పెరుగుతుందన్నమాట. అప్పుడు కూడా జుట్టు రాలిపోవడానికి మనకు ఛాన్సెస్ చాలా ఎక్కువ అనమాట. కాబట్టి గమనించారా, రక్తంలో కూడా ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ పెరిగిన క్రమంలో జుట్టు రాలిపోతుంది. ఇది ఒకటి గమనించండి. అలాగే ఇంకొకటి, మీరు డయాబెటీస్ స్థితిలో ఉన్న డయాబెటీస్లో కానీ ఇంకొకటి గమనించుకోండి, ఒక్క సెకండ్, మీకు డయాబెటీస్ ఉన్నా, ప్రీ డయాబెటిక్ స్థితి ఉన్నా, ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్థితి ఉన్నా మనకు బాల్డ్ ప్యాటర్న్ త్వరగా వచ్చే అవకాశాలు చాలా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి మీకు ఏమైనా డయాబెటీస్ ఉందా, ప్రీ డయాబెటిక్ స్టే స్టేట్ ఉందా, ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టేట్ ఉందా, వీటిని మీరు అసర్టైన్ చేసుకొని చూసుకోవాలంటే మాలాంటి హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ మీరు కాంటాక్ట్ చేస్తే చిన్నపాటి రక్త పరీక్షలు చేసి మీకు ఏమన్నా ప్రీ డయాబెటిక్ స్టేట్లో ఉన్నారా, డయాబెటిక్ స్టేట్లో ఉన్నారా, లేకపోతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టేట్లో ఉన్నారా చూసేసుకొని దాన్ని తగినట్టుగా చికిత్స చేయడం ద్వారా త్వరగా రివర్సల్ చేయొచ్చు అనమాట. కాబట్టి ఇది మీరు గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. కొంతమందిలో ఏంట్రా అంటే సహజంగా చూడండి, ఈ ఈ పై చెప్పిన ఏ కండిషన్స్లో కూడా ఏమవుతుందంటే మనకు మనకు హెయిర్ యొక్క గ్రోత్ ఫేస్ కన్సిడర్గా ఎఫెక్ట్ అవుతుంది. హెయిర్ రోజు రోజుకి బక్క చిక్కిపోయి కుచించుకుపోయి ఇంకా హెయిర్ ఫాలిక్యూల్ నిర్జీవం అయిపోయి అసలు నెక్స్ట్ హెయిర్ మేక్ చేయడమే గగనం అయిపోతుంటుంది. కాబట్టి ఇన్ని కారణాలు ఉన్నాయి హెయిర్ పలచబడిపోవడానికి, తిన్న అయిపోవడానికి, రాలిపోవడానికి, బట్టతలు రావడానికి. కాబట్టి అంటే చిన్నపాటి డాండ్రఫ్ గురైతే కూడా హెయిర్ ఎక్స్టర్నల్ స్కాల్ప్ ఇన్ఫ్లమేటరీ కండిషన్స్లో కూడా హెయిర్ రావడం సహజంగా చూస్తుంటాం. బట్ నేను వచ్చి డీటెయిల్గా అంతర్గతంగా ఎటువంటి మెడికేటెడ్ కండిషన్స్ ఉన్నప్పుడు మనకి రిస్క్ ప్రోన్ ఎక్కువగా ఉంటుంది, వాటిని డిస్కస్ చేయడం జరిగిందనమాట. నాకు తెలిసి ఈ వీడియో అయితే మీకు ఎంతో కొన్ ఎంతో కాదు, పూర్తిగా పూర్తి స్థాయిలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ హెయిర్ గురించి ఇచ్చిందని నేను భావిస్తుంటాను. చూడండి, అంటే కొంతమందిలో డౌట్ ఉంటుంది, సార్ హెయిర్ ఆయిల్ రాసుకుంటేనే, చూడండి హెయిర్ ఆయిల్ రాసుకుంటేనే జుట్టు రావడం అంటూ, ఇది చూడండి, ఇది ఎలాగంటే ఒక కాయిన్కి రెండు పక్కలు ఉన్నట్టు అనమాట. అంటే సి ఒక కాయిన్లో ఒక పక్కన చూసి అదే నిజం అనుకోబాకండి, ఇంకో పక్క కూడా ఉంటుంది కదా. అంటే మీ యొక్క స్థితిని బట్టి ప్రొప్రైటరీ ఆ ప్రొప్రైటరీ ఆయిల్ అన్నది ప్రిస్క్రైబ్ చేయడంతో పాటు మీ యొక్క మెడికేటెడ్ కండిషన్స్ని బట్టి ఇంటర్నల్ మెడిసిన్స్ కూడా ఇస్తామన్నమాట. ఈ రెండిటితో కానీ ట్రీట్మెంట్ కంప్లీట్ కాదు, ఇది మీరు గుర్తించాలన్నమాట. సో మీరు ఎవరైనా సరే అది హెయిర్ థిన్నింగ్ కావచ్చు, Balding కావచ్చు, తెల్లబడిపోవడం కావచ్చు, లేదు నిద్రలేమి, విపరీతమైన ఒత్తిడి, ఆతృత, ఆందోళన, కంగారు, స్ట్రెస్, మలబద్ధకము, గ్యాస్ట్రిక్ సమస్యలు, అసలు ఏమి హెల్త్ కేర్ ఇష్యూస్కైనా సరే చూడండి, నాకైతే ఇరవై సంవత్సరాల క్లినికల్ ఎక్స్పీరియన్స్ ఉంది హోమియోపతిలో. ఫోన్ చేశారనుకోండి, మీ డీటెయిల్ కేస్ స్టడీ తీసుకొని మీ కంప్లీట్గా సొల్యూషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనండి. చూసారు కదా, స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది eight six eight six three six nine two zero two. దానికి ఫోన్ చేసి మీరు డీటెయిల్గా ఒక కనీసం ఒక థర్టీ మినిట్స్ తీసుకొని నాతో కంప్లీట్గా మాట్లాడి అసలు మీ సమస్యకి అసలు మూల కారణం ఏంటో మొదట తెలుసుకోండి. ఆ తర్వాత ఏంటి మీకు ఏమైనా నిజంగానే ఏదైనా ప్యాథలాజికల్ రిపోర్ట్స్, క్లినికల్ రిపోర్ట్స్ ఏమైనా అవసరం ఉంటుందా ఏంటి, ఆ విషయాలంతా డీటెయిల్గా తెలియజేయడం జరుగుతుంది. దాని ప్రకారం లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా అండి. ఈ వీడియో నచ్చిందనే భావిస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా షేర్ చేసుకోండి. ఓకే, సో నా ఛానల్ని ఆదరించడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. Have a nice day, take care, bye.